మూడు వందల డెబ్భై నాలుగవ నామము కృతజ్ఞ. ఓం కృతజ్ఞాయై నమః. కృతము అంటే చేసినది, చెయ్యబడినది. జ్ఞ అంటే తెలుసుకోవలసినది. అంటే మనము చేసేటువంటి కర్మలకు కృతములు అని పేరు. మనం చేసిన కర్మల్నే కృతాలు అంటారు. అందువలన జ్ఞ అంటే మనము చేసేటువంటి పుణ్యపాప కర్మల్ని తెలుసుకునేటువంటి తల్లి. మనం జ్ఞ అంటే తెలుసుకోవటం, మనం చేసేటువంటి కృతం అంటే చెయ్యటం, పాపంగానే పుణ్యంగానే. మనం చేసేటువంటి పుణ్యపాపాలని ఎవరు తెలుసుకుంటున్నారు? అమ్మ తెలుసుకుంటోంది, తెలుసుకునే తల్లి. మనము అనుకుంటాము ఎవ్వరూ చూడకుండా చేస్తున్నాము అనుకుంటాము. అది ఎంత అజ్ఞానమో చెప్పలేనంత అజ్ఞానం. ఒక గురువు పిల్లలకి చక్కగా బోధ చేసి ఆశ్రమంలో భగవంతుడు అంతటా నిండి ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. అలా చెప్తూ చెప్తూ ఒకరోజు ఒక పండు, తలా పండు ఇచ్చి ఇది ఎవ్వరూ చూడకుండా తినిరండి అని అన్నాడట గురువుగారు. వెళ్ళి వచ్చారు. తెల్లారి వచ్చి చాలామంది చాలా రకాలుగా ఎంతో కష్టపడ్డాము, మేము తలుపులు వేసుకుని తిన్నాము, ఊరు బయటికి వెళ్ళి తిన్నాము, ఎవ్వరూ చూడకుండా చెంగు మూట వేసుకో మూత వేసుకొని తిన్నాము, ఎంతో కష్టపడి కాలువ అవతలకి వెళ్ళి తిన్నాము, గట్ల అవతలకి వెళ్ళి తిన్నాము అని ఎన్నో చెప్పారు. ఒక్క శిష్యుడు మాత్రం పండు అలాగే తీసుకొచ్చాడు. అదేంటి, వాళ్ళందరూ అన్నీ చెప్తున్నారు, అట్లా తిన్నామని చూపిస్తున్న చెప్తున్నారు, తినొచ్చారు, నువ్వెందుకు తినలేదంటే, గురువుగారు మీరు అంతటా భగవంతుడు నిండి ఉన్నాడని చెప్పారు కదా, మరి ఎక్కడికి వెళ్ళినా భగవంతుడే నాకు మరి అక్కడ ఉన్నట్టు ఉన్నట్టు అనిపిస్తోంది కదా, మరి భగవంతుడు చూడకుండా నేను ఎలా తినగలను, అందుకని నేను తినలేకపోయాను, భగవంతుడు ఉన్నాడు కదా, ఆ తిన చూడకుండా తినలేకపోయాను అన్నాడంట. ఇప్పుడు ఎవరు ఎక్కువ కష్టపడ్డట్టు, ఎవరు ఎక్కువ తెలుసుకున్నట్టు, ఎవరు చెప్పింది అర్థం చేసుకున్నట్టు అంటే ఈ ఒక్క పిల్లడు విద్యార్థుల్లో ఈ ఒక్క విద్యార్థి, ఒక్క శిష్యుడు చెప్పింది అర్థం చేసుకున్నాడు అని గురువు గారికి అర్థమైంది. అందుకని వెయ్యికొక్కడవు జ్ఞాని తాగాక యత్నించువాడు విజ్ఞాని అని కృష్ణ పరమాత్మ ఆ గీతలో చెప్తాడు. వెయ్యిలో ఒక్కడుంటాడు వినేవాడు, వినేవాళ్ళల్లో వెయ్యి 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 ఐదు లక్ష మంది అనుకోండి, అట్లా వాళ్ళల్లో ఒక్కడు తెలుసుకునేవాడు ఉంటాడు. తెలుసుకున్న వాళ్ళల్లో ఆచరించేవాడు ఒకడుంటాడు, ఆచరించి వాడు అనుభవానికి తెచ్చుకునేవాడు ఒకడుంటాడు. అంటే ఎన్ని కోట్లలోనో ఒక్కడుంటాడు. కోటికొక్కడంటే ఒక కోటికొక్కడు కూడా కాదు, ఎన్నో కోట్లు. అలా అట్లా ఆ విధంగా అంతమంది కనీసం కోటి మందిలో ఒక్కడు జ్ఞానాన్ని పొంది ఆ పరమాత్మని ఆనందపరిచి తాను ఆనంద స్వరూపుడై పరమాత్మ స్వరూపాన్ని పొందితే ఆ పరమాత్మ ఎంతో ఆనందిస్తాడు. మరి మన బిడ్డ మనకి దూరంగా వెళ్ళి మన దగ్గరకు వస్తే ఎంత ఆనందం పొందుతామో, అలాగే ఆయన దగ్గర నుంచి ఆయన అంశని బిడ్డల రూపంలో బయటికి పంపించాడు. మళ్ళీ ఆ బిడ్డ తన దగ్గరకు వస్తే ఎంత ఆనందము, ఎంత
ఎవరో
పరమానందము మనకి. అంత పరమానందము చెప్పలేనంత ఆనందము. ఆ బిడ్డ కూడా పరమానంద స్వరూపుడే అయిపోతాడు. అప్పుడు ఇంకా ఇంకొక దానికి అక్కడ తావే లేదు, ఆనందమే అక్కడ మిగులుతుంది, ఆనంద స్వరూపమే అక్కడ మిగిలేది. అలాగే పుణ్య పాపములు మనం చేస్తూ ఉంటాము. మనం పుణ్యమేదో పాపమేదో కూడా తెలియకుండా చేసేటువంటి పనులు ఎన్నో ఉన్నాయి. ఆ పనులకి మళ్ళీ ప్రతిగా చేసేటువంటి యజ్ఞాలు పంచ సూన దోషములు, పంచ పాతకాలు, పంచ పాపాలు అంటారు. అలాగే పంచయజ్ఞాలు అంటారు. ఈ పంచయజ్ఞాలు ఆ పంచ పాపాలకి పరిహారంగా రోజు చేస్తుంటే, ఎందుకంటే వంట చెయ్యకుండా, నడవకుండా, స్నానం చేయకుండా, తినకుండా, మరి ఇవన్నీ ఏమీ తప్పదు, ఇల్లు ఊడవకుండా, అలా ఎన్ని ఈ పనులు మనం నడిచినా అనేక జీవులు నశిస్తాయి. మరి మనం అన్ని చోట్ల కనపడకుండా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి జీవులు ఉంటాయి. మనం వంట చేసినప్పుడైనా, లేకపోతే నడి ఆఖరికి నడకలో కూడా మన అడుగున, కాలి అడుగున ఎన్నో మనకి తెలియని సూక్ష్మజీవులు నశిస్తూ ఉంటాయి. అలా మరి దంచుతాము, విసురుతాము, అవన్నీ చేసినా చేయకపోయినా వాటికి ప్రతిఫలంగా ఇంకోటి ఏదోటి చేస్తున్నాం. అవన్నీ పంచసోన దోషములు అంటారు. వాటికే పంచ యజ్ఞములు అన్నారు. పితృయజ్ఞము, మనుష్య యజ్ఞము,
భూతయజ్ఞం, దైవయజ్ఞం, బ్రహ్మయజ్ఞం.
భూతయజ్ఞము, దైవయజ్ఞము, బ్రహ్మయజ్ఞము అని ఈ ఐదు యజ్ఞాలు కూడా మనకి నిత్యం చెయ్యాలి అంటారు. అమ్మో, ఈ యజ్ఞాలన్నీ మనం చెయ్యగలమా అని అనుకుంటారు. భూతయజ్ఞం అంటే కొంచెం మనం మనం తినే ముందు ఆహారం కొంచెం బయట పెడితే జీవరాశులు తింటాయి, అది భూతయజ్ఞం అవుతుంది. పితృయజ్ఞం అంటే ప్రతిరోజు మన పితృదేవతలకి, తల్లిదండ్రులకేంటి, తాత తాత తండ్రులకేంటి, అలా పెద్దలందరికీ తలుచుకుని నమస్కారం చేయటం, ఉన్న వాళ్ళకి బ్రతికి ఉన్న తల్లిదండ్రులకు సేవ చేయటం. సేవ అంటే ఊరికే మనమేమీ చేయటల్లా, వాళ్ళు లక్ష రెట్లు మనల్ని, అంతకంటే లక్ష రెట్లు చేసి మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ దాంట్లో లక్షో వంతు మనం చేయటానికి ఎంతో చేశామని బా అనుకుంటూ ఉంటాము. అందుకే తల్లి తండ్రుల రుణం తీర్చుకోలేము అంటారు. ఎంత కష్టపడితే బిడ్డ పైకి వస్తుంది. మరి వీళ్ళు కష్టపడి పెంచి పెద్ద చేసినంత సమయం వాళ్ళు చెయ్యక్కర్లేదు, అలా చెయ్యక్కర్లేదు. ఎన్నో బాధలు పడి వాళ్ళని మనల్ని ఆ తల్లిదండ్రులు పెంచుతారు. అందుకని వాళ్ళ రుణం తీర్చుకోలేము, కానీ తీర్చుకోవటానికి ప్రయత్నం, తీర్చుకోలేం కదా, చేసినా చేయపోయినా పర్వాలేదనేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. మనం చేసినా తీర్చలేమంటారు కదా, ఇంకా అట్లాంటప్పుడు చేయపోతే ఏమైంది, చేస్తే ఏముంది అనేటువంటి వాళ్ళకు కూడా మనమేమీ చెప్పలేము. ఎవరు చేసుకున్నది వాళ్ళకే ఉంటుంది అంటారు. అలా విపరీతమైనటువంటి అర్థాలు తీసి పలాయన వాదం అంటారు. అంటే చేసే పనిని చెయ్యకుండా తప్పించుకోవడానికి అనేక మాటలు వాళ్ళకి అనువుగా ఉండేటువంటి మాటలు మాట్లాడి తప్పించుకుని తిరుగుతారు. తిరిగితే ఎక్కడ ఎవరిని వాళ్ళు ఎవరిని తప్పించుకు తిరుగుతారు? వాళ్ళు అనుకుంటారు తప్పించుకు తిరిగామని. పరమాత్మ సాక్షిగా ఉన్నటువంటి పరమాత్మని తప్పించి ఎవ్వడు తిరగలేడు. మరి పరమాత్మ ఏ రూపంలో ఉన్నాడు ఇక్కడంటే జగత్తులో పంచభూతాల రూపంలో ఉన్నాడు. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ అనేటువంటి ఈ పంచభూతాల రూపంలో ఉన్నాడు. పంచభూతాలుని మనం తప్పించుకుని చేయగలమా? ఏ పనైనా? భూమిని తప్పించుకుని మనం చేయగలమా? ఆకాశాన్ని తప్పించుకుని చేయగలమా? వాయువు లేకుండా చేయగలమా? మరి అగ్ని లేకుండా చేయగలమా? జలం లేకుండా చేయగలమా? ఇవన్నీ ఎక్కడున్నాయి? మనలోనే ఉన్నాయి. అంతటా ఉన్నాయి, మనలోనూ ఉన్నాయి. మరి మనం చేసే పని మనలో ఉన్నటువంటి పంచభూతాలు చూడకుండా ఎలా చేయగలుగుతాడు? తర్వాత పంచభూతాలే కాకుండా ఇంకా సూర్యుడు, చంద్రుడు, యముడు, కాలము. సూర్యుడు, చంద్రుడు, యముడు, కాలము, ఈ ఐదును ఆ ఐదు ఇవి నాలుగు, తొమ్మిది రూపంలో తొమ్మిది ఈ తొమ్మిది రూపాల్లో అమ్మ సాక్షిగా ఉండి అన్నిటినీ చూస్తూ ఉంటుంది. మరి ఆ యముడు అలా లెక్కలన్నీ వేసి పుణ్యపాపాలు చిత్రగుప్తుడి చిట్టాలో రాసుకుని వాటికి తగినటువంటి శిక్షల్ని వేస్తాడు అని మనకి ఎప్పుడూ తెలుసు. అయినా పాపభీతి అనేది ఉండాలి. ఎప్పుడైనా పాపభీతి అనేది ఉంటే, అంటే పాపము చేస్తే మనకి కష్టం వస్తుంది అనేటువంటి భయము ఉన్నవాడు పాపము చెయ్యడు. అలా భయం లేకుండా అదెంత ఇదెంత ఏమొస్తుంది, నేను చేస్తాను, ఏమొస్తుందో చూస్తాను అంటాడు. ఏమొస్తుంది? వచ్చినప్పుడు వాడేమి చూడను కూడా చూడలేడు, ఏమీ చేయలేడు. అదే ఇప్పుడు వచ్చింది కదా, మరి అణువు రూపంలో వచ్చి ఎవ్వరికీ కనపడకుండా అంతటినీ చుట్టబెడుతోంది, అంతటా నేనున్నానంటుంది. ఇదంతా ఏమిటి మరి? ఏం తెలుసుకుంటున్నాడు మనిషి? సర్వజ్ఞుణ్ణి నేను అనేటువంటి అహంకారంతో అన్నీ తెలుసుకున్నాను, సృష్టిలో అన్నీ నేనే చేసేస్తున్నాను అనేటువంటి జీవుడు ఇవాళ ఏం చేస్తున్నాడు? ఏమీ చేయలేకపోతున్నాడు. ఆ అణు మాత్రంగా ఉన్నటువంటి ఆ జీవిని ఏమీ గెలవలేకపోతున్నాడు. అన్నిటి రూపంలో ఉన్నది అమ్మే. ఏది ఎందుకు ఎలా ఎప్పుడు ఎట్లా వస్తుందో, ఎందుకు ఏది చేస్తుందో మనకి తెలియదు, అది అమ్మకే తెలుసు. అలా ఈ తొమ్మిది రూపాల్లో అమ్మ ఉండి అన్నిటినీ చూస్తూ ఉంటుంది. అలా అన్నిటినీ అక్కడ పెడుతుంది. పెట్టి కర్మఫలప్రదాత అంటారు. భగవంతుడు ఎవరంటే కర్మఫలప్రదాత అంటాడు కృష్ణ పరమాత్మ. ఏం చేస్తాడు? ఎవరి కర్మఫలాల్ని వాళ్ళకే నేను ఇస్తాను, నాకే నేనేమి చేసేది లేదు, నేనేమి నాకంటేది ఏమీ లేదు, వాళ్ళ ఎళ్ళు వాళ్ళవన్నీ నేను దాచెట్టి పెట్టి మళ్ళీ వాళ్ళకే ఇస్తాను. మనం బ్యాంకులో వేసుకున్న డబ్బులు వాళ్ళు వాడుకుంటే ఊరుకోం కదా మనం, వాళ్ళు వాడుకోరు కదా, వాళ్ళు మనం దాచుకున్న డబ్బులు మనకే ఇస్తారు, ఇవ్వకపోతే ఊరుకోము. అలాగే మనం చేసినటువంటి పుణ్య పాప ఫలాలు మనకే అప్పచెప్తుంది అమ్మా. ఇన్ని రూపాల్లో ఉండి సాక్షి మాత్రంగా ఉండి అన్నిటినీ చూస్తూ ఉంటుంది. అన్నిటినీ చూసి అన్ని ఫలాల్ని చక్కగా మళ్ళీ తిరిగి అప్పచెప్తుంది. అంటే కృతజ్ఞ కృతము అంటే మనం చేసేటువంటి పుణ్య పాపాలే కృతములు. జ్ఞా అంటే తెలుసుకునే తల్లి. మన పుణ్య పాపాల్ని అమ్మ తెలుసుకుంటోంది. తెలుసుకుని ఎవరిది వాళ్ళకి మళ్ళీ అప్ప చెప్తుంది. అందుకని అమ్మని కృతజ్ఞ అన్నారు. అలాగే అమ్మ పండు పెడితే సంతోషిస్తుంది, దీపం పెడితే సంతోషిస్తుంది, పువ్వు పెడితే సంతోషిస్తుంది. ఇప్పుడు వీడికి పండు పెట్టినా పువ్వు పెట్టినా వీడికి ఏమిద్దామా అని పరమ ఆనందంతో పొంగిపోతూ ఇస్తూ చూసి అంతకి అంత ఎంతో ఇస్తుంది. అది మనకి ఆ పువ్వు పెట్టడానికి, పండు పెట్టడానికి, దీపం పెట్టడానికే మనకి సమయం ఉండదు. మరి ఏ సమయం ఉంటుందంటే పనికిరాని పనులు చేయటానికి, పనికిరాని మాటలు మాట్లాడటానికి కావలసినంత సమయం ఉంటుంది. పనికి వచ్చే పనులు, మనకి శ్రేయస్సునిచ్చేటువంటి పనులు, మాటలు మాట్లాడటానికి, మరి నోట్లో నుంచి మంచి వాక్కు రావటానికి, మంచి పనులు చేయటానికి మనకి మనసు రాదు, శరీరం సహకరించదు, మనసు సహకరించదు, సమయము ఉండదు. కానీ వీటి ఫలాలు మాత్రం మనకి రావాలి. దీపం పెట్టకపోతే వెలుగు ఎక్కడుంటుంది? దీపం పెడితేనే కదా మనకి వెలుగు వచ్చేది. ఆ వెలుగులోనే కదా మనం చక్కగా నడిచేది. మరి ఆ దీపం పెట్టాలి అంటే, వెలుగు రావాలి అంటే దీపం పెట్టాలి. అలాగే వెలుగు అంటే జ్ఞానము. ఆ అజ్ఞానములో ఉంటే అధోగతికి అడుక్కి ఏ నూతిలోనో గూతులోనో పడిపోతాం తప్ప సవ్యంగా మనం నడవలేము, లక్ష్యాన్ని చేరలేము. గనక ఆ దీపాన్ని పట్టుకుని, దీపాన్ని పెట్టుకుని ఆ వెలుగులో, అంటే విచారణ అనే దీపం పెట్టుకుని జ్ఞానం అనే వెలుగులో పయనించితే మనం లక్ష్యాన్ని, మోక్షం అనే లక్ష్యం దాకా కూడా చేరగలుగుతాము. అమ్మ ఒక్క దీపం పెడితే నీకు అంత జ్ఞానాన్ని మోక్షాన్ని ఇస్తానంటుంది. ఒక్క పువ్వు పెడితే మంచి మనకి ఫలితాన్ని, ఐశ్వర్యాన్ని, భోగాల్ని అన్నిటినీ ఇస్తోంది. పండు పెడితే మనకి ఆరోగ్యాన్ని, అన్నిటినీ ఫలాల్ని ఇస్తుంది. ఒక్క ఉసిరికాయ, ఎండిపోయిన ఉసిరికాయను పెడితే అమ్మ ఏం చేసింది? బంగారు ఉసిరికాయల్ని వర్షంలాగా కురిపించింది. అంటే ఎండిపోయిన ఉసిరికాయ ఒకటి ఎంత, బంగారు ఉసిరికాయలు ఎన్ని రెట్లు అసలు ఊహించగలమా? అంటే ఎంత పెడితే అంత ఇస్తోంది. అందుకనే మనము జాగ్రత్తగా అమ్మని అనుసరిస్తూ, అమ్మ చెయ్యి పట్టుకుని, అమ్మ మాటలు వింటూ, అమ్మ మాటని ఆ అడుగులో అడుగు వేసుకుంటూ అనుసరిస్తే మనకి తక్కువ ఏమీ ఉండదు. తక్కువేమి మనకు తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు అని ఆయన కీర్తన చక్కగా ఆయన పాడాడు. మనకి రాముడుంటే మనకేమీ తక్కువ లేదు, రాముడుంటే తక్కువ లేదు, కాముడుంటే అన్నీ తక్కువే. రాముడుంటే కాముడుండడు, కాముడుంటే రాముడుండడు. అక్కడ ఒక్కదానికే స్థానం. ఇక్కడ మనం కోర్కెల వలయంలో చిక్కుకుంటే, కోర్కెల్ని నింపుకుంటే రాముడికి స్థానం ఉండదు. రాముణ్ణి నింపుకుంటే కోర్కెలకి స్థానం ఉండదు. రాముడిని నింపుకున్నప్పుడు మనకి శాశ్వత ఆనందం వస్తుంది. కోర్కెల్ని నింపుకున్నప్పుడు క్షణికానందము వస్తుంది. ఆ క్షణికానందము మనకి తర్వాత అనంత దుఃఖంగా మారేటువంటి పరిస్థితి వస్తుంది. అది గ్రహించుకోవాలి. క్షణికానందము క్షణము ఉండి పోయి పో పోతే పర్వాలేదు, పోనీ పోనీ కాసేపు ఉండి పోయిందిలే అనుకోవచ్చు. అనంతమైన దుఃఖాన్ని ఆ క్షణికానందము తర్వాత అనంతమైన దుఃఖంగా మనకి మారి మనల్ని దుఃఖింపజేసి దహింపజేస్తుంది. అందుకని ఆ క్షణం వెంపర్లాడకుండా అంతర్ముఖమయ్యి అక్కడ ఉన్నటువంటి ఆత్మానందాన్ని పొందండి. అనంతమైన ఆనందాన్ని, బ్రహ్మానందాన్ని, ఆత్మానందాన్ని పొందండి అని అమ్మ మనకి చెప్తోంది. ఆ అమ్మ అలాగే కృతయుగంలో ఈ శుభాశుభ కర్మలన్నిటికీ కూడా, జీవుల యొక్క శుభాశుభ కర్మల ఫలాలన్నిటికీ సాక్షిగా అమ్మ ఉంది. అమ్మ కృతజ్ఞ. అలా కృతయుగంలో ప్రజల్లో ధర్మం, జ్ఞానం పరిపూర్ణంగా ఉంది. అందుకనే అప్పుడు అంతా పరబ్రహ్మ స్వరూపంగానే అందరూ ఆనందంగానే ఉన్నారు. దాని దగ్గర నుంచి అలా కొంచెం కొంచెం దిగిపోయింది. ఏమిటి? జ్ఞానము ధర్మము తగ్గిపోయింది. అందుకని ద్వాపర యుగంలో, కృతయుగంలో పరిపూర్ణంగా ఉంది. త్రేతాయుగంలో ఒక ఒక పాదం తగ్గింది. ద్వాపర యుగంలో రెండు పాదాలు తగ్గినాయి. కలియుగంలో మూడు పాదాలు తగ్గిపోయినాయి. ఒకే ఒక్క పాదంతో ఉంది. నాలుగు పాదాలు కలిగినటువంటి గోవు ఒక్క పాదంతో ఎలా నడుస్తుంది? నడవలేదు. అందుకే ఈ కలి ప్రభావము ఇలా ఉంది. ఈ కలియుగంలో మనం పుట్టాము. ఈ కలియుగంలో పుట్టినా కలికి మనము బలి అవ్వకుండా ఆ పరమ పరమాత్మని, ఆ అమ్మని, ఆ పరమశివుని, ఆ భగవంతుని ఆరాధిస్తే, ఆ అనుసరిస్తుంటే కలి మనల్ని ఏమీ చెయ్యదు. కలికి అంత బలం లేదు. పరమశివ పరమశివుడు హాలాహలాన్నే మింగి మృత్యుంజయుడయ్యాడు. మృత్యువుని కబళించబోతున్నటువంటి మార్కండేయుణ్ణి కూడా మృత్యుంజయుణ్ణి చేశాడు. అలాంటి పరమశివుని, అమ్మని మనము ఆశ్రయిస్తే మనము మృత్యుంజయ అంటే మృత్యుంజయులైతే ఇలాగే ఉండిపోతామా అంటే కాదు. మృత్యుంజయుడు అంటే మృత్యువుని జయించిన వాడు, అంటే మృత్యువు లేనివాడు, అంటే చావు లేనివాడు. చావు ఎప్పుడు ఉంటుంది? పుట్టుకుంటే చావు ఉంటుంది. అంటే మళ్ళీ ఈ జన్మ అయిన తర్వాత జన్మ అనేది లేదు. జన్మ లేని స్థితిలో ఇంకా పుట్టుక లేకపోతే చావు అనేది ఉండదు. ఆ మృత్యువు అనేది లేని స్థితి అంటే పుట్టుక లేని స్థితి, అమృతత్వ స్థితి, మోక్ష స్థితి వస్తుంది. అలా ఆ కృతయుగంలో జ్ఞానం పరిపూర్ణంగా ఉంది. తల్లికి అన్ని యుగాల్లోనూ అటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానస్వరూపురాలే అమ్మ ఉంది. ఆ అమ్మని ఆశ్రయిస్తే మనకి కొరవడిన జ్ఞానం అమ్మ మనకి అందిస్తుంది. మనము అమ్మని ఆశ్రయించాలి. ఈ అధర్మాన్ని వెళ్ళగొట్టాలి, ధర్మాన్ని రక్షించాలి. ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. అమ్మని ఆశ్రయించి ఆ కృతజ్ఞ అయినటువంటి తల్లి, సర్వసాక్షిగా ఉన్నటువంటి తల్లిని మనము అనుసరించి ధర్మంగా నడుచుకుని ముక్తిని పొందాలి. ఆ పొందేటువంటి శక్తిని, ఆ యుక్తిని అమ్మ ఇవ్వాలి. మనము తెలిసి తెలియక చేసినటువంటి కృతములు ఉన్నాయి కదా, ఆ పాపాలన్నింటినీ కూడా అమ్మ పరిహారం చెయ్యాలి అంటే అమ్మని గట్టిగా పట్టుకుంటే బిడ్డకి ఏ బాధ లేకుండా అమ్మ రక్షిస్తుంది, కటాక్షిస్తుంది, అనుగ్రహిస్తుంది. అటువంటి కృతజ్ఞాదేవిని అమ్మని మంగళం పాడదాం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.